పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. అందరూ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేస్తారు, సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వండి ప్లీజ్. ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోనున్న పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. తన డిప్యూటీ ముఖ్యమంత్రి పదవికి పవన్ కళ్యాణ్ రాజీనామా చేస్తున్నట్లు తెలుస్తుంది. తన పదవికి దిష్టి తగిలినట్లు ఓ జ్యోతిష్యుడు పవన్ కళ్యాణ్కు చెప్పారంట. దీంతో ఆ శాఖ నుంచి తప్పుకోవాలన్న ఆలోచన పడ్డారంట డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వద్ద 5 శాఖలు ఉన్నాయి. పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పవన్ చేతిలోనే ఉన్నాయి. వాటికి తోడు డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా పవన్ కళ్యాణ్ కలిగి ఉన్నారు. అయితే ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిని వదులుకొని మరో కొత్త శాఖపై ఫోకస్ చేశారంట పవన్ కళ్యాణ్. కందుల దుర్గేష్కు డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారంట. అతని వద్ద ఉన్న ఆ సినిమాటోగ్రఫీ మంత్రి శాఖను పవన్ కళ్యాణ్ హ్యాండోవర్ చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. లేదా ఆ శాఖను ఎమ్మెల్యేగా గెలుపొందిన నాగబాబుకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుందట. ఈ మేరకు నారా చంద్రబాబు నాయుడుతో చర్చలు జరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలపై ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ దిష్టి వ్యాఖ్యలు చేశారు. ఈ అటాక్ పవన్ కళ్యాణ్కు నిద్ర లేకుండా చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో తన శాఖ రాజీనామా పడితే పెద్ద వార్త కాబోతుంది. అప్పుడు మ్యాటర్ మొత్తం అతని పదవి పైనకు వెళ్తుంది. జనాలు కూడా ఆ సైడ్ నుంచి ఈ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్ ఈ డైవర్షన్ పాలిటిక్స్ వైపు అడుగు పెట్టారంట.